So మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ జూన్ తొమ్మిదో తారీఖున పరీక్ష రాసిన అప్పటి నుంచి కూడా మొన్న రిజల్ట్స్ వచ్చిన ఇరవై ఐదు రోజుల నుంచి మేము దీని గురించి మేము నిరంతరంగా పోరాటం చేస్తూనే ఉన్నాం. అశోక్ నగర్ నుంచి ప్రెస్ క్లబ్, ప్రెస్ క్లబ్ నుంచి అశోక్ నగర్, అశోక్ నగర్ నుంచి సెక్రటరియేట్. మేము మొదటి నుంచి మిమ్మల్ని ఒక్కటే అడిగేది వన్ ఈస్ట్ హండ్రెడ్. ఏంటి ఈ సమస్య వన్ ఈస్ట్ హండ్రెడ్ అనేది? వాస్తవానికి యూపీఎస్సీ ఎగ్జామ్స్లో కూడా ప్రిలిమ్స్లో పాస్ అయిన తర్వాత వన్ ఈస్ట్ ఫిఫ్టీనే తీసుకుంటారు. కానీ అది వన్ ఈస్ట్ ఫిఫ్టీన్ తీసుకోవాలా, వన్ ఈస్ట్ ట్వంటీ ఫైవ్ తీసుకోవాలా, వన్ ఈస్ట్ ఫిఫ్టీయా, వన్ ఈస్ట్ హండ్రెడా అనేది ఆ అధికారంలో ఉన్న ప్రభుత్వాలు వాళ్ళు నిర్ణయించుకోవచ్చు. ప్రభుత్వమేనా నిర్ణయించేదంటే కాదు, టీఎస్పిఎస్సి, ఇప్పుడు దాన్ని టీజీపీఎస్సి అని చేశారు, Telangana public service commission. So వాళ్ళకున్న అధికారం ప్రకారము వాళ్ళు అప్లికేషన్స్ని డేట్ని మార్చొచ్చు, నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ని పెంచుకోవచ్చు, ఎగ్జామ్ డేట్ని మార్చుకోవచ్చు, ఎగ్జామ్లో ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి ఎంతమంది క్వాలిఫై అయ్యారో కూడా వాళ్ళే తేల్చుకోవచ్చు. ప్రతి అధికారం వాళ్ళకు ఉంది. అయినా కూడా ఇరవై ఐదు రోజుల నుంచి మేము అన్ని రకాలుగా, మాకు హిస్టరీలో ఒకటి ఉంటుంది, ఫస్ట్ ప్రేయర్స్, పిటిషన్స్, ప్రొటెస్ట్ అని. ఇప్పటికీ మేము ప్రభుత్వాన్ని వేడుకుంటూనే ఉన్నాము, మా సమస్యను వినండి, వన్ ఈస్ట్ హండ్రెడ్ అనే మా సమస్యను వినండి. ఇది నిజంగా మా సమస్యేనా అంటే ఇందులో ఏమన్నా న్యాయం ఉందా లేదా? సో ఎంత న్యాయం ఉందనేది ఇక్కడున్న ఈ గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ వచ్చిన వాళ్ళందరూ మీకు తెలియజేస్తారు. ఒకటే ఒక సమస్య, వన్ ఈస్ట్ హండ్రెడ్ ఎందుకు కన్సిడర్ చేయాలి, అందులో ఎన్ని కారణాలు ఉన్నాయి ఏంటి అనేది. సో దాంతోపాటు group two, group one D S C, ఇందులో ఎవరికి వాళ్ళు ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే ఎవరికి వాళ్ళు వేరు చేసి వేరుబంధం చేసేసి నిరుద్యోగులలో కూడా ఇందులో కూడా కులాల వారీగా డిఫరెన్స్ చేసి మాట్లాడుతున్నారు. అలా కాదు. సో గ్రూప్ వన్ ప్రధాన సమస్యగా మీరు ఒకవేళ అనుకుంటే నిన్నటి కూడా బల్మూర్ వెంకట్ గారే కానీ లేకపోతే నేను వచ్చిన పెద్దలు ఎవరైతే మాట్లాడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే లీగల్ ఇష్యూస్ వస్తున్నాయి, గ్రూప్ వన్ని వన్ ఈస్ట్ హండ్రెడ్గా తీసుకుంటే లీగల్ ఇష్యూస్ వస్తున్నాయని. సో వాస్తవానికి నేను కూడా ఒక ఆస్పిరెంట్నే అండి. సో మేము కూడా మొన్న ఒక పదకొండు క్వశ్చన్లు మేము ప్రభుత్వానికి టీజీపీఎస్సికి నివేదించినాము. ఏమని అంటే పదకొండు క్వశ్చన్లు తప్పున్నాయి, కానీ అందులో టీజీపీఎస్సీ ఓన్లీ రెండు క్వశ్చన్లనే డిలీట్ చేసింది, ఒక క్వశ్చన్ని మాత్రం ఆల్టర్ చేసింది. ఇప్పుడు మేము దాని మీద కేసులు వేయదలుచుకుంటే అది జీవో ట్వంటీ నైన్ మీద కానీ, జీవో ఫిఫ్టీ ఫైవ్ మీద కానీ, లేకపోతే తప్పు క్వశ్చన్లు ఏదైతే ఉన్నాయో దాని మీద కోర్టు కేసుకు వెళ్ళలేమా? సో కోర్టు కేసుకి వన్ ఈస్ట్ హండ్రెడ్ చేస్తేనే వెళ్తారా? ఇప్పుడు వెళ్ళలేకనా? అది కాదు కదా సమస్య. మేమైనా కోర్టుకు వెళ్ళొచ్చు, మీరు చేసిన తప్పుల మీద కూడా మేము కోర్టుకు వెళ్తే లీగల్ ఇష్యూసే, దాన్ని కూడా మళ్ళీ మీరు క్లియర్ చేయాల్సిందే. సో అంత దూరం ఎందుకు వెళ్ళేది? సో మా ప్రధాన డిమాండ్ వన్ ఈస్ట్ హండ్రెడ్ అనేది ఎందుకు అనేది ఇచ్చిన నోటిఫికేషన్లో చాలా క్లియర్గా ఉంది. Very clear it was mention in para eighteen that if there is any alteration Telangana Public Service Commission has all the authority to change the entire notification or even partial. చాలా క్లియర్గా ఉంది. మా సమస్యను మీరు పెద్ద మనసుతో, ప్రభుత్వానికి మేము నివేదించేది ఒకటే, మా సమస్యను మీరు పెద్ద మనసుతో వింటారని చెప్పేసి ఇక్కడ ఈ ప్రెస్ క్లబ్లో చాలామంది వ్యక్తుల్ని, పెద్ద మనుషులందరినీ పిలిచాము. వాళ్ళందరూ దారిలో ఉన్నారు. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ మీకు చూస్తుంటే చాలా తక్కువ మంది కనపడుతున్నారేమో. మా వాట్సాప్ గ్రూప్లలో కూడా రాజకీయ నాయకులు కూడా మా వాట్సాప్ గ్రూప్లలో వచ్చి చేరిపోయారండి. ఇది ఎంత ఘోరం అంటే ఇక్కడ ఏం జరుగుతుందో కూడా ఇంటెలిజెన్స్కి తెలుస్తుంది. ఎక్కడి వాళ్ళని అక్కడనే నిర్బంధిస్తున్నారు. సో మా నిరసనను వ్యక్తం చేయడానికి కూడా అధికారం లేకుండా పోయింది. సో పాషం యాదగిరి గారు, సార్ మీకు మరొకసారి ధన్యవాదాలు.